గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు ఎదురు దెబ్బ తగిలింది. టీచర్స్ ఎమ్మెల్సీ స్థానంలో Congress మద్దతిచ్చిన అభ్యర్థి గెలవలేదు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంలో Congress అభ్యర్థి పరాజయం పాలయ్యారు. అసలు 6 సంవత్సరాల క్రితం ప్రతిపక్షంలో ఉండి గెలుచుకున్న స్థానాన్ని Congress అధికారంలో ఉండి కోల్పోయింది. నిరుద్యోగులు ఎందుకని అధికార పార్టీ వైపు మొగ్గు చూపలేదు? వేలాది ఉద్యోగాలు భర్తీ చేసినా ఓట్లు ఎందుకు పడలేదు? వరుస నోటిఫికేషన్లు ఇస్తున్నా హస్తాన్ని ఎందుకు పట్టించుకోలేదు?
కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు పరాభవం ఎదురైంది. Congress అభ్యర్థి నరేందర్ రెడ్డిపై బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి విజయం సాధించారు. స్థానిక సంస్థల ఎన్నికలపై ఎమ్మెల్సీ ఎన్నిక ప్రభావం ఫలితం చూపిస్తుందని భావిస్తున్న తరుణంలో ఈ ఫలితం Congress శ్రేణులకు పెద్ద షాకే ఇచ్చిందంటున్నారు. Congress పెద్దలు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ చేజారడానికి గల కారణాలపై Congress వర్గాలు పోస్టుమార్టం మొదలుపెట్టాయి. Congress ప్రభుత్వం వచ్చాక వేల కొద్దీ కొలువులు ఇచ్చినప్పటికీ గ్రాడ్యుయేట్లు ఎందుకు ఓటు వేయలేదా అన్న చర్చ జరుగుతోంది. ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా పాత ఉద్యోగాల భర్తీ మాత్రమే చేసింది. కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ జారీ కాకపోవడం నిరుద్యోగుల్లో వ్యతిరేకతకు కారణమైందంటున్నారు. అలాగే నిరుద్యోగ భృతి లాంటి హామీలు మేనిఫెస్టోలో పెట్టినా పట్టించుకోకపోవడం, ఉద్యోగాల కొత్త నోటిఫికేషన్ ఇచ్చినా సరిగ్గా ప్రచారం చేసుకోలేకపోవడం, కరీంనగర్ జిల్లాలో మంత్రి శ్రీధర్బాబు తప్ప ఇతర మంత్రులు సరిగ్గా ప్రచారం చేయలేకపోవడం మైనస్ అయిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. అలాగే అభ్యర్థిగా నరేందర్ రెడ్డి ఎంపిక కరెక్టు కాదని బీసీ వాదం బలంగా ఉన్న రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వడం దెబ్బ కొట్టిందంటున్నారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత కన్నా నరేందర్ రెడ్డి మీద ఉన్న వ్యతిరేకత ఎక్కువగా పనిచేసిందన్న టాక్ వినిపిస్తోంది. Congress టికెట్ ఆశించి భంగపడిన ప్రసన్న హరికృష్ణ బీఎస్పీ అభ్యర్థిగా బరిలో ఉండడం కూడా Congress ఓటమికి ప్రధాన కారణమైందంటున్నారు. ప్రసన్న హరికృష్ణకు Congress టికెట్ ఇచ్చి ఉంటే ఫలితం మరోలా ఉండేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. గెలుపు ధీమాతో హడావుడి చేసిన నరేందర్ రెడ్డికి Congress ఎమ్మెల్యేలు క్యాడర్ సపోర్ట్ చేయలేదంటున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలపై ఉన్న వ్యతిరేకతతో గ్రాడ్యుయేట్లు ఓటు వేయలేదంటున్నారు. మంత్రి శ్రీధర్బాబు నియోజకవర్గం మినహా కరీంనగర్ జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో Congress ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందన్న ప్రచారం జరుగుతోంది.
ఉమ్మడి మెదక్ జిల్లాలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్య నేతలందరూ కలిసికట్టుగా పని చేయలేదని కార్యకర్తలే అంటున్నారు. జిల్లా నాయకులకు ఎమ్మెల్సీ అభ్యర్థికి మధ్య ఉన్న గ్యాప్తో కనీసం ఎమ్మెల్సీ అభ్యర్థిని ఓటర్లకు పరిచయం చేయలేకపోయారంటూ, అలాగే పట్టభద్రుల ఓటర్లను కలవడం, ఓట్ల మొబిలైజేషన్ నాయకులు పట్టించుకోలేదట. అలాగే జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ నియోజకవర్గం మినహా మిగిలిన చోట ప్రచారం చేయలేదు. ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న కొండా సురేఖ, మంత్రి దామోదర్ రాజనరసింహ ఒక్కరోజు మాత్రమే ప్రచారంలో కనిపించారు. Congress సిట్టింగ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ప్రభావంతో కొన్ని చోట్ల ఓట్ల చీలిక వచ్చిందట. అధికార పార్టీ ఓటమికి బీజేపీ, BRS పార్టీలు లోపాయికారీ ఒప్పందం జరిగిందనే టాక్ నడుస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో Congress అభ్యర్థి నరేందర్ రెడ్డిపై వ్యతిరేకత ఉందట. ఆ జిల్లాలో ఉన్న నరేందర్ విద్యాసంస్థల్లో ఫీజులు పీక్కుతింటారన్న అభిప్రాయం నెగటివ్ ఎఫెక్ట్ కొట్టిందంటున్నారు. అభ్యర్థిపై సదభిప్రాయం లేక జిల్లాలో Congress నాయకులు, ఎమ్మెల్యేలు చేతులెత్తేశారట. ప్రసన్న హరికృష్ణ పోటీలో ఉండడంతో బీసీ వాదం కూడా Congress కు నెగటివ్ అయ్యిందట. పట్టభద్ర ఓటర్లే కదా అని ప్రచారంలో జిల్లా Congress నాయకులు విలువ ఇవ్వలేదట. ఇక ఈ జిల్లాల్లో చెల్లని ఓట్లు కూడా Congress ను దెబ్బకొట్టాయంటున్నారు. నిజామాబాద్ జిల్లాలో నేతల ఓవర్ కాన్ఫిడెన్స్ కొంపముంచిందంటున్నారు. నిజామాబాద్కు మంత్రి లేరు. ఇన్ఛార్జి మంత్రి జూపల్లి చుట్టపు చూపుగా వచ్చి మొక్కుబడిగా సమావేశాలు పెట్టి చేతులు దులుపుకోవడంతో ఎమ్మెల్యేలందరూ ఈ ఎన్నికను లైట్ తీసుకున్నారట. రెడ్డి, బీసీ ఫీలింగ్ వచ్చి కొందరు నాయకులు హరికృష్ణకు లోపాయికారీ మద్దతు ఇచ్చారనే టాక్ ఉంది. అభ్యర్థి నరేందర్ రెడ్డి కూడా నిజామాబాద్పై దృష్టి పెట్టలేదు. మొత్తానికి కర్ణుడి చావుకి సవాలక్ష కారణాలన్నట్టు పట్టభద్రుల ఓట్లు రాబట్టుకోవడంలో Congress విఫలమవడం వెనుక కూడా అనేక కారణాలు కనిపిస్తున్నాయి.